హాయ్ అండి, ఈ వీడియోలో రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. దీనికి వెడల్పు అనేది ఎక్కువగా ఉంటుందండి. వెడల్పు తగ్గించుకోవడానికి ఈ వర్క్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మనకి వెడల్పు ఎంత అయితే తగ్గించుకోవాలి అనుకుంటున్నామో మన ఆది బ్లౌజ్ని బట్టి మిడిల్లో ఒక స్టిచ్ అనేది డాట్ లాగా వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే వెడల్పు అనేది తగ్గుతుందండి. ఇప్పుడు చూడండి, దీనికి వెడల్పు అయితే తగ్గించుకున్నాం, కానీ పొడవు పెంచుకోవాలంటే పైకి పెంచుకోవాలి. కానీ పైకి పెంచినట్లయితే కింది వైపు డిజైన్ అనేది కట్ అయిపోతుంది. అలా కట్ అవ్వకుండా ఉండడానికి నెక్ అనేది కొంచెం పైకి పెట్టి స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, కరెక్ట్గా వాళ్ళు ఎంత నెక్ అయితే ఇచ్చారో అంత నెక్కే నేను లైనింగ్ అనేది అడ్జస్ట్ చేసి కుట్టుకుంటున్నాను. మనము నెక్ అనేది పైకి పెట్టి కుట్టినట్లయితే కింద వైపు డిజైన్ అనేది కట్ అవుతుంది. అందుకని నెక్ అనేది పైకి పెట్టి కుడుతున్నానండి. చూడండి, మనము లైనింగ్ని మిడిల్లోకి పెట్టుకొని షోల్డర్ కోసం ఎంత అయితే పట్టుకుంటామో అంత క్లాత్ని ఇలా వర్క్ కన్నా పైకి పెట్టుకొని లైనింగ్ని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మిడిల్లో ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. మనం కావాలంటే రివర్స్ చేసి కూడా వేసుకుంటూ రావచ్చు, కానీ నాకు ఇక్కడ ట్రాన్స్పరెంట్గా వర్క్ ఎక్కడ వరకు ఉందో తెలుస్తుంది కాబట్టి లైనింగ్ పై నుంచే స్టిచ్ అనేది నెక్ చుట్టూ వేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు నెక్ చుట్టూ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి మనం హెమ్మింగ్ పట్టి సపరేట్గా స్టిచ్ చేసుకునే పని లేకుండా కటింగ్ చేసుకునేటప్పుడు 1.5 ఇంచ్ అయితే వదులుకున్నాను హెమ్మింగ్కి. ఆ హెమ్మింగ్ పట్టీని కూడా కింది వైపు నుంచి ఇలా కుట్టుకునేస్తే మనము నెక్కుని నడుం పట్టి రెండు ఒకేసారి రివర్స్ చేసుకోవచ్చు. మనం సపరేట్గా హెమ్మింగ్ పట్టి జాయిన్ చేయాలి అన్న స్టోన్స్ పైకి నీడిల్ అనేది వస్తుంది. అలా ఇబ్బంది పడకుండా నెక్కు అలాగే నడుం అనేది ఒకేసారి రివర్స్ చేసుకుంటున్నాను. రివర్స్ చేసుకునేటప్పుడు నెక్ చుట్టూ కట్స్ అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి పెట్టి నెక్ చుట్టూ పైకుట్టు అనేది వేసుకోరావాలండి. జాగ్రత్తగా స్టోన్స్ పైన స్టిచ్ అనేది పడకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ అనేది పైకి కనబడకుండా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా నెక్ చుట్టూ పైకుట్టు అనేది వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పించి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలండి. లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.